అబ్బాయి ఏంటి మట్టి ఏం తవ్వుతున్నావు?
మట్టి గండి పూర్తయిందండి.
గండ ఏమైంది? ఎక్కడ గండి?
వర్షం వచ్చేసి మొత్తం గండడిపోయిందండి.
ఈ బోర్ నీళ్ళు ఎక్కువైపోయినాయా?
చేలోకి వెళ్ళిపోతుంది. నీళ్ళు ఎక్కువైపోయి చేలోకి వెళ్ళిపోతున్నాయండి.
ఆహా, అప్పుడు ఏం చేస్తావు? అది మనకి
ఈ మట్టి వేసి పూడుతా ఉండండి.
ఎక్కడ ఉంది బాబాయ్?
అది ఎదరుందండి.
ఎదరుందా?
సూతరా.
నాన్న, ఇది ఇప్పుడు వర్షాలు ఎక్కువ అవటం వల్ల బోధులో వాటర్ ఎక్కువ అయిపోయిందంటండి. వాటర్ ఎక్కువైపోయి పొలంలోకి వెళ్ళిపోతుందంట వాటర్. ఈ రైతు ఆ గండిని పూడుతున్నారంట, రండి చూద్దాం.
ఇదే అండి.
ఆహా,
ఈ నీళ్ళు చేలోకి వెళ్ళిపోతున్నాయి.
ఇది జూమ్ చేయరా? ఇదిగో ఇక్కడ మీకు ఈ నీళ్లు, ఓకే, ఈ నీళ్ళు వెళ్ళిపోతున్నాయి ఆల్రెడీ.
చేలోకి నీళ్ళు
మొత్తం దీన్ని మీరు ఈ మట్టితో నింపేస్తారండి?
ఇదంతా పూడుతుందండి.
అదంతా పూర్తి చేస్తారా? Okay okay. ఏంటంటే ఇప్పుడు పొలాలు ఓకేనా? ఇక్కడ అంతా బానే ఉందా?
ఎక్కడ మట్టికి పర్లేదండి. ఈ ఊరు దాటిన కానీ మొత్తం అంతా మునిగిపోయిందండి.
అంటే వానల ఎఫెక్ట్ అంటారా?
వానలు బాగా కురిసేసండి, మొత్తం అంతా మునిగిపోయి అసలు ఏమి కనిపించలేదు.
అంటే ఇప్పుడు వర్షాలు ఈ పంటకి మంచిదే అంటున్నారు.
వర్షాలు మంచిగా అండి. అయితే ఈ మెరక చేలకి పర్లేదు, పర్ల చేలకి అన్నిటికీ మొత్తం ఏమీ కనిపించలేదండి.
ఆహా, అంటే ఇప్పుడు ఎత్తుగా ఉన్న చేలుకైతే వర్షం మంచిది, పర్లేదు, కానీ మునగకూడదు పొలం.
పర్లేదండి, ములగకూడదు.
ఇప్పుడు అది మునిగిపోతే అంటే ఇలాగ మనకి బోధుల ద్వారా వాటర్ తీయడానికి బయటకి ఉంటదంటారా?
అసలే పని అవుతలేదండి. 4 రోజులు 5 రోజులు అయింది తోడరా, కానీ అసలు ఏం పని అవుతలేదండి.
తోడుతున్నారా పాపం? అయ్యో, మొత్తం నష్టమే కదండి రైతులకి.
మొత్తం అంతా నష్టం అండి. మొత్తం అంతా నష్టం.
కొంతమంది ఏమో వర్షం రావాలనుకుంటున్నారు, కొంతమంది ఏమో వర్షం అయితే బాగుంది అనుకుంటున్నారు.
వర్షం మొత్తం మంచిదే అండి. అతిగా వచ్చేస్తే వర్షం ఇదే పని చేయదు.
అంతే అంటారా?